విజన్ 2047 2047 దీనికోసం చాలా సీరియస్గానే పనిచేస్తున్నారు Chandrababu నాయుడు గారు. ఈ నేపథ్యంలోనే ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేశారట. దీనికి సంబంధించి ఈ విజన్ స్వర్ణాంధ్ర 2047 కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక టాస్క్ ఫోర్స్కి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారే చైర్మన్గా ఉన్నారట. స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047లో భాగంగా రాష్ట్రంలో పారిశ్రామిక ఆర్థిక ప్రగతి కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ కమిటీ ఏర్పాటైంది. ఈ మేరకు రాష్ట్ర పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిటీకి సీఎం Chandrababu చైర్మన్గా ఉంటారు. Tata Sons executive chairman N Chandrasekaran co చైర్మన్గా వ్యవహరిస్తారు. CII director general Chandrajit Banerjee, Apollo hospitals vice chairman doctor Preetha Reddy, అలాగే Bharat Biotech co founder managing director Suchitra Ella, అలాగే నాసర్ వర్సిటీ కంప్యూటర్స్ విభాగం professor Rajireddy, Reddy's laboratories chairman Satish Reddy, L&T chairman N Subrahmanyan, అలాగే సిఎస్ వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉంటారు. పారిశ్రామిక అభివృద్ధి ద్వారా రాష్ట్రంలో ఆర్థిక ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు ఈ కమిటీ ఉపయోగపడుతుంది అంటూ ప్రభుత్వం చెబుతోంది. 2024-29 కాలంలో భారీ పరిశ్రమలు, అలాగే ఎంఎస్ఎంఈ, అలాగే ఎంటర్ప్రెన్యూర్ పాలసీల రూపకల్పనలో కూడా సంపూర్ణ సహకారం అందిస్తుంది ఇది ఈ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ అనేది. అంటే కంప్లీట్గా మెయిన్ ఏంటి అంటే P4 అనేది ప్రధాన లక్ష్యం. దాంతోపాటు ఇప్పుడు పరిశ్రమలు, పెట్టుబడులు రాబట్టడం, అలాగే ప్రధానంగా మార్గదర్శుల్ని ఇప్పుడు వీళ్ళ కోసం సెలెక్ట్ చేయడం, ఇవన్నీ బాధ్యతలు ప్రధానంగా ఈ విజన్ 2047కి సంబంధించి ఏదైతే ఉందో ఆల్రెడీ మొన్నే ఇప్పటికే యూనిట్లు ఏర్పాటు చేశారు కదా నియోజకవర్గాల వారీగా. ఏంటది విజన్ 2047 స్వర్ణాంధ్ర విజన్ యూనిట్స్ అని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా ఇప్పుడు మొత్తం ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేసి దానికి బాబు గారే చైర్మన్గా ఉండడం, ఇందులో అందరినీ కూడా పారిశ్రామికవేత్తలనే పెట్టారు ఎక్కువగా. ఆ పారిశ్రామికవేత్తల్ని పెట్టారు అంటేనే అక్కడ పూర్తిగా డెవలప్మెంట్ కోసం, అలాగే ఆర్థికంగా ఎలాగా మెరుగుపరచాలి రాష్ట్రాన్ని అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందేమో చూద్దాం.